ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా మధ్య మార్చి 4వ తేదీ దుబాయ్ వేదికగా సెమీఫైనల్ మ్యాచ్ అయితే జరగబోతుంది. ఈ మ్యాచ్ ఆస్ట్రేలియా టీంకి అయితే చాలా ఇంపార్టెంట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం అయితే వాళ్ళు ఓడించాం T20 world కప్లో, వాళ్ళు అందుకే సెమీఫైనల్స్లోకి అయితే రాలేకపోయారు. సో అది దృష్టిలో పెట్టుకుంటే వాళ్ళకైతే ఇది చాలా రివెంజ్ మ్యాచ్ అనుకోవచ్చు. సో వాళ్ళ సెమీఫైనల్స్ రికార్డు కూడా 50-50% ఉంది కాబట్టి డెఫినెట్గా మన టీమిండియానే ఈ సెమీఫైనల్స్లో గెలిచే అవకాశాలు ఉంటాయి. అందులో దుబాయ్ వేదికగా ఆడుతున్నారు కాబట్టి దుబాయ్ వేదికగా మన టీమిండియాకి అయితే చాలా మంచి రికార్డు ఉంది. సో అందులో హార్దిక్ పాండ్యా అంటే చెప్పనవసరం లేదు. ఇక మన టీమిండియా విషయానికి వస్తే లీగ్ స్టేజ్లో 3 మ్యాచ్లు గెలిచి వాళ్ళైతే మంచి ఫైనట్ పర్ఫార్మెన్స్ అయితే మనం అయితే సెమీఫైనల్స్లోకి దూసుకొచ్చామని చెప్పుకోవచ్చు. మన టీం కోఆర్డినేషన్ కానీ అన్ని సూపర్గా ఉన్నాయి కాబట్టి మనం అయితే సెమీఫైనల్స్లోకి రావడం జరిగింది. సో మన వాళ్ళు ఖచ్చితంగా సెమీఫైనల్స్లో గెలుస్తారని నేనైతే అనుకుంటున్నాను. మీరే అనుకున్న కింద కామెంట్ చేయండి. సో మన వాళ్ళైతే ఈ మ్యాచ్లో చాలా ఇంపార్టెంట్ చెప్పుకోవచ్చు. మెయిన్లీ రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ అయితే ఈ మ్యాచ్లో చాలా మంచిగా ఆడే అవకాశం ఉంటుంది, ఎందుకంటే వాళ్ళైతే బెస్ట్ ప్లేయర్స్ కాబట్టి. అలాగే హార్దిక్ పాండ్యా సెమీఫైనల్స్లో ఎప్పుడు కానీ మనకైతే ఎప్పుడు కానీ అలా ఆడేందే లేదు. సో అగైనెస్ట్ ఆస్ట్రేలియా అయితే ఎప్పుడు తుక్కు రేపేస్తుంటాడు ఆస్ట్రేలియన్ బౌలర్స్కి. సో ఇంకా వాళ్ళది ఫైనట్ బౌలింగ్ లేదు కాబట్టి మనం అయితే ఒక మంచి బ్యాట్లు ఎక్స్పెక్ట్ చేయొచ్చు హార్దిక్ పాండ్యా నుంచి. సో మన టీమిండియా అయితే బాగా ఆడితే ఖచ్చితంగా సెమీఫైనల్స్ అయితే గెలిచే అవకాశం ఉంటుంది. మెయిన్లీ ఇద్దరు బ్యాట్స్మెన్స్ మీద మ్యాచ్ అయితే డిపెండ్ అయి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఆస్ట్రేలియా పైన ట్రావిస్ హెడ్, అలాగే మన టీమిండియా తరపున రోహిత్ శర్మ అనుకోవచ్చు. పవర్ ప్లేను విధ్వంసం చేసి మన team India war one side చేసేయచ్చు. సో ఇది గాయస్ ఇవాటి వీడియో. సో మీరు కానీ మన ఛానల్ కొత్తగా వస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.